అంబర్పేట మహంకాళి ఆలయం ఆధ్వర్యంలో ఘనంగా శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహించారు. కాంగ్రెస్ రాష్ట్ర ఓబీసీ సెల్ కోఆర్డినేటర్ ప్రదీప్ గౌడ్ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అన్నదాన కార్యక్రమంలో వేలాది సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, వచ్చే నెల 1వ తేదీన దేవస్థాన సేవా సమితి ఆధ్వర్యంలో ధనాధన్ దాడియా కార్యక్రమం నిర్వహిస్తున్నామని, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని వారు కోరారు. కార్యక్రమంలో దేవస్థాన సేవా సమితి అధ్యక్షుడు శంకర్ గౌడ్, మల్లికార్జున్ గౌడ్, రంగంపల్లి రాజు, శ్రీధర్ గౌడ్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మవారి దగ్గర వీటి దగ్గర ఒక రకంగా చేస్తారు. కానీ ఎవరు పూజించినా ఆ మూలంని పూజిస్తారు. ఆ మూలం పేరేంటంటే కూష్మాండాదేవి, కూష్మాండ దుర్గా అని అంటారు అమ్మవారు. కూష్మాండుడు అనే రాక్షసుణ్ణి అమ్మవారు సంహరిస్తుంది కాబట్టి కూష్మాండ దుర్గాదేవి అని వస్తుంది. సంహరణ జరుగుతుంది, కూష్మాండదేవిని సంహరిస్తుంది. ఇది మూలం. గౌరవర్ణం అంటే ఏంటంటే పసుపు అని అర్థం. గౌరవర్ణం అంటే పసుపు. అమ్మవారిని మీరు పసుపు దేనికి ప్రతీక అని అంటే అమ్మవారి రూపానికి ప్రతీక. అమ్మవారి రూపానికి, గౌరీ అమ్మవారి రూపానికి పసుపు అనేటువంటిది ప్రతీక. అటువంటి గురువారం నాడు మనము మన ఆలయంలో నాలుగవ రోజుగా కూష్మాండాదేవి మాతగా, అలాగే మహా గౌరీ దేవతగా ఈరోజు పూజిస్తున్నాము. అటువంటి అమ్మవారి యొక్క ప్రయోజనాలు ఏమిటి, అసలు అమ్మవారు ఆవిర్భావం ఎలా జరిగింది? వదిష్యామి, ఋతం వదిష్యామి, సత్యం వదిష్యామి, తన్మామవతు తద్వక్తారమవతు. ఓం శాంతి శాంతి శాంతి.
శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఎనిమిదవ రోజు సరస్వతీదేవి అలంకరణలో అమ్మవారి దర్శనం ఇస్తుంది. కావున ఈరోజు మేము అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీంట్లో అనేక మంది భక్తులు అందరూ వచ్చి ఆ అమ్మవారి ఆశీస్సులు తీసుకొని అన్నదాన ప్రసాదం స్వీకరించి మా అందరికీ ఆశీస్సులు ఉండాలని చెప్పేసి అమ్మవారిని కృపాకటాక్షలతో అందరినీ చల్లంగా చూడాలని చెప్పేసి అని కోరుకుంటున్నాము. మేము
ఎంతమంది ఇక్కడ భక్తులు హాజరయ్యారు?
ఈరోజు ఇక్కడ అంబర్పేటలో ఒక 3000 మంది దాకా ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ప్రసాదం అందరూ స్వీకరించి ఇవాళ. సరే.
రైటా?
అంబర్పేట దేవస్థాన సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు 8వ రోజు సరస్వతి దేవి అలంకరణలో అమ్మవారు దర్శనమిచ్చారు. మిగిలిన 7 రోజులు కూడా ఎంతో ఘనంగా అన్ని ఏర్పాట్లు అంగరంగ వైభవంగా చేసి మా ఆధ్వర్యంలో దేవస్థానం మళ్ళీ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అందరం భక్తులు, దాతలు అందరి సహకారంతో పెద్ద ఎత్తున దసరా ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు సరస్వతి దేవి అలంకరణ సందర్భంగా రంగా ప్రదీప్ గారి కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వేలాది మంది భక్తులు వచ్చి ఇక్కడ అన్నప్రసాదం స్వీకరించి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారికి మొక్కులు మొక్కుకొని వెళ్ళడం జరిగింది. వచ్చిన భక్తులకు, అన్నదాన ప్రభువుకు అందరికీ కూడా ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఒకటో తారీఖు అంబర్పేట్ మున్సిపల్ ప్లే గ్రౌండ్లో ధనాధన్ దాండియా కార్యక్రమం ఉన్నది. ఆ కార్యక్రమంలో కూడా మహిళలు, భక్తులు, దాతలు, కమిటీ సభ్యులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా 2వ తారీఖు రావణ దాన కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమంలో కూడా పుర ప్రముఖులు, పెద్దలు వి హనుమంతరావు గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. రకరకాల పటాకులు పెద్ద ఎత్తున రాజమండ్రి బృందం వారిచే అవి నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా పాల్పంచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. అందరికి కూడా దసరా శుభాకాంక్షలు. జై నవచంద్ర.